విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
నా పేరు లిఖిత్. నేను విద్యా వికాస్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మొన్న జరిగిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో నాకు 95.18 పర్సెంటైల్ వచ్చింది. నేను దీనికి మా ఫ్యాకల్టీకి, మా లెక్చరర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Welcome to smart TV news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పట్టెన్నపాలెం బ్రిడ్జెస్ అసంపూర్తిగా నిలిచిపోయిన ఈ వంతెన కారణంగా 20 గిరిజన గ్రామాల ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. దశాబ్ద కాలం గడిచినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నా ప్రజల కష్టాలు మాత్రం తీరడం లేదు. వందల ప్రమాదాలు జరిగి ఎందులో ప్రాణాలు పోగొట్టుకుంటున్న అధికార యంత్రాంగం గానీ ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఓ స్కూల్ బస్సు భారీ ప్రమాదం నుంచి బయటపడింది. ఏజెన్సీ గ్రామాల నుంచి పిల్లలతో జంగారెడ్డిగూడెం బయలుదేరిన స్కూల్ బస్సు పట్టెన్నపాలెం కాలువ దాటుతూ ఉండగా రోడ్డు కుంగిపోవడంతో బస్సు వెనక టైరు కాలువలోకి జారిపోయింది. బస్సు కండిషన్ డ్రైవర్ సమయస్ఫూర్తి కారణంగా బస్సును నిలుపుదల చేసి డ్రైవర్ విద్యార్థులను కిందకు దింపి ట్రాక్టర్ సహాయంతో బస్సును బయటకు తీశారు. దాదాపు 25 మంది పిల్లలు గణపవరం ఇతర ప్రాంతాల నుంచి జంగారెడ్డిగూడెం వస్తున్నారు. ఎప్పటికప్పుడు కాలువ మధ్యలో అప్రోచ్ రోడ్డు పోయడం మళ్లీ పోవడం జరుగుతూనే ఉంది, కానీ శాశ్వత పరిష్కారం మాత్రం చూపడం లేదు. ఈ బ్రిడ్జి ప్రారంభించి సుమారు 15 సంవత్సరాలు దాటిపోయింది. నాటి మాజీ మంత్రి పీతల సుజాత ఈ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. నేటికి ఈ బ్రిడ్జి పూర్తి కాకపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురం గ్రామానికి చెందిన దళిత కూలీలు 16 మంది ట్రాక్టర్పై నుంచి కొట్టుకుపోయారు. పట్టణపాలెంకు చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి పొలం వడుతూ ఉండగా ఇదే కాలువలో పడి చనిపోయాడు. వ్యవసాయ కూలీలు బల్లి రవి, వేల్పుల చంద్రయ్య ఇంకా అనేక మంది ఇదే కాలువ ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి వెళ్లాలన్నా, గుబ్బల మంగమ్మ దేవస్థానానికి వెళ్లాలన్నా ఇదే రహదారి. నిత్యం రద్దీగా ఉన్నటువంటి రహదారిని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ప్రజా సంఘాల నాయకులు చెబుతున్నారు. ప్రతిపక్షంలో ఉండగా ఈ వంతెన నిర్మాణం కోసం తెలుగుదేశం కూటమి ఇక్కడి నుంచి పాదయాత్ర చేశారని, అధికారం వచ్చిన తర్వాత బ్రిడ్జి నిర్మాణం మర్చిపోయారన్నారు. ఇప్పటికైనా ప్రజల ప్రాణాలు కాపాడాలని ప్రజా సంఘాలు, రైతు సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో ప్రజలు ఐక్యం చేసి ఈ యొక్క పూర్తి కాని బ్రిడ్జి దగ్గరే నిరాహార దీక్ష చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నారు.
తెల్లారు లేస్తే మా పొలాలన్నీ పట్టినపాలెం గ్రామస్తుల పొలాల పక్కనే ఈ కాలువ దాటి వెళ్ళాలండి. వర్షం వచ్చినప్పుడు సప్రా ఉండటం అయితే ఒక గంట వచ్చినాక మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళం అండి. దీని అనివార్య కారణాల వల్ల బ్రిడ్జి గురించి కుదరక దాన్ని పగలగొట్టి బ్రిడ్జి స్టార్ట్ చేశారండి. ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయిందండి. అప్పటి నుంచి కూడా ఇది ఇలాగే ఉంటుంది. కానీ ఇది వచ్చినప్పుడు పైన కొండ వాగుల్లో వచ్చిన వర్షం చాలా స్పీడ్గా వస్తుందండి. మనం దాన్ని అనుసరించి చూసుకుని వెళ్ళకపోతే సడన్గా వచ్చి తూసుకుపోద్దండి. అలాగే 15 ఏళ్ల క్రితం కూడా ఒక 30 మంది కూలీలు ట్రాక్టర్ మీద వస్తే ఇలాగే సప్టా మీద రాగానే మధ్యలో కొంచెం కాళ పెరిగిపోయి బోల్తా పడిపోతే 16 మంది చనిపోయారు. తర్వాత కొందరేమో వడ్డీ వడ్డీ పని వెలగొచ్చారు. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనిషిలో గొడ్డో గోదో ప్రతి సంవత్సరం వాగుల్లో ఇలా జరుగుతూనే ఉందండి. ఈ తర్వాత 2017లో ఈ బ్రిడ్జి స్టార్ట్ చేశారు. ఈ 3 సంవత్సరాల బట్టి ఇలా ఆగిపోయిందండి. మేము పడుతున్న కష్టాలు మేము ఒకలే కాకుండా 13, 23 గ్రామాలు కూడా ఇబ్బంది పడుతున్నాయండి. ఈ వారం రోజులు ఈ సంవత్సరం వర్షాలుగా ఇప్పుడు వారం రోజులు వర్షాలుగా ఇదే కాదండి, ఒక అర కిలోమీటర్ వెళ్తాకే ఇలా జరుగుతుందండి.